హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. నేను మీ పుష్పాని. నాగుల చవితి రోజు గుడికి వెళ్ళాము. అప్పుడు తీసిన వీడియో. nagalamma గుడికి వెళ్ళాము. మేమైతే నాగుల చవితి రోజు వెళ్ళలేదు, తరువాత వారం శుక్రవారం రోజు వెళ్ళాము. కాబట్టి గుడిలో అంతా జనాలు లేరు, ఖాళీగా ఉనింది. మా చెరీని కూడా ఎత్తుకొని తీసుకుని వెళ్ళాము. వాడైతే ఫస్ట్ టైం బయట తీసుకెళ్ళాం కదా, ఎంతో ఎగ్జైట్మెంట్గా హ్యాపీగా ఉన్నాడు. ఇక్కడ గుడికి వెళ్తానే మూడు ప్రదర్శనలు చేస్తున్నాము. మనం దారపొంట తెస్తాం కదా, అది మూడు చుట్లు చుట్టాలి. ముందుగా మా పాప ఒక చెమ్ములో నీళ్లు తీసుకుని కొద్ది కొద్దిగా పోసుకుంటూ వెళ్తుంది. ఆ తర్వాత వెనకాల నేను దారపొంత తెచ్చాను కదా, దాన్ని చుట్టుకుంటూ వస్తున్నాను.
సరే ఉండు, వస్తాను ఉండు.
ఉండు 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 వస్తా ఉండు వస్తా ఉండు.
ఏయ్ ఉండు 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 సరే ఉండు ఉండు ఉండు. ఇట్రా ఇట్రా,
ఉండు బొమ్మనే
నిదానంగా నిదానం నిదానం నిదానం, ఇట్రా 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 ఇట్రా.
పద సరే, మెల్లిగా మెల్లిగా.
మెల్లిగా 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 ఉండు ఉండు.
ఒకటే సరిపోయింది బా, పోయినసారి చాలేదు అనుకుంటా.
సరే ఉండలే దారం అట్నే.
ఎత్తుకోండి, పట్టుకుంటా. దాంట్లోనే పట్టుకుంటాం.
సరే పట్టుకో.
చెరి రైట్.
ముందుగా వినాయకుడికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూలు ప్రసాదం నైవేద్యంగా పెట్టేసి తరువాత లోపలికి వెళ్తాము.
అమ్మో. చెరుకుటి.
గుడి చుట్టూ ఖాళీ ప్రదేశము, ప్రశాంతమైన వాతావరణము, పెద్ద పెద్ద చెట్లు, ఎంతో ప్రశాంతంగా ఉన్నింది, ఆహ్లాదకరంగా. చుట్టూ వీడియో తీసుండాల్సింది మా వారు, అక్కడ ఎందుకో మిస్ అయ్యారు. చాలా బాగునింది.
వెలిగించో పెట్టు.
రాలా. కానీ
ఏం కాదు కానీ
ఏం కాదు మనకేమి.
అదే కదా.
అదే రాలేదమ్మా.
దానికి ఏం చేస్తాం కానీ ఆమె.
నేను పెట్టినానులే. ఆహా, నేను పెట్టుండానా? ఉండి లేసేస్తా. నేను చెయ్యి ఆరు కట్టుకోవాలా? నీళ్ళు దేంట్లో వస్తావా? ఇక్కడేం లేదు కదా, ఇదే ఈడ కాదు, ఈడ ఇది ఉంటుంది లేదు.
డబుల్ క్నేసింగ్ పెట్టేసి దాని కాళ్ళు.
పోనీ కానీ పోనీ కదా.
అక్కడ గమ్మునేనే కదా ఉన్నావు నువ్వు.
ఉమ్.
జై జై.
మా చెల్లి కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఎప్పుడు బాగుండాలి. ఏం లేదు.
డాడీ నీ కుక్క వాళ్ళ సంగతి గుర్తుపెట్టుకో, కుళ్ళేదనుకునేస్తున్నా.
చీమలు
కానీ
ఎంత తాకొద్దు, కూర్చొని పెట్టుకున్నా ఒళ్ళ నీకు కూర్చొని పెట్టుకో ఒళ్ళు. నీళ్ళు తెచ్చినావబ్బా?
ఇంకేం చూపుతున్నాడు మూతికి అంటించుకునేసి ఉన్నాడు అది.
పసుపు కదా.
ఆ గమ్మున కూర్చొని చూస్తా ఉండు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఉండు, తాకిస్తాం మేము పోసి.
ఉన్నారా?
మొత్తం వయసు
నూనె దాంట్లో నైవేద్యం పెట్టాలి.
కట్టండి, రేపైతే వెయ్యి రూపాయలు వేసుకోరండి అన్న. చిచ్చుకు చి చిచ్చుకు చి చిచ్చుకు చి చి చిక్కు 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 చిక్కు.
ఏ వాడిని చూసుకో, చీమలు గీమలు ఎరుక్కోబాకు.
నాకు కాడే.
ఇట్లా చేయి అడ్డం పెట్టుకుంటున్నా, చేయి అడ్డం చేయి అడ్డం పెట్టుకో.
వెలిగి
ఓం జాన్.
కూర్చోలేక.